ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. అణగారిన వర్గాల ఆర్థిక సామాజిక హక్కుల కోసం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని అంకితం చేశారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ఫోరెన్సిక్ సైన్స్ ఉపయుక్తంగా నిలుస్తోందని కేంద్ర హోంమంత్రి amitshah చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడున ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా దేశ ప్రజలు ఆయనకు ఘన నివాళులర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తదితరులు ఈరోజు పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. సామాజిక సంస్కర్తగా, ఆర్థికవేత్తగా, ఉన్నత విద్యావంతునిగా, న్యాయ నిపుణుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలుస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తన సందేశంలో పేర్కొన్నారు. అణగారిన వర్గాల ఆర్థిక సామాజిక హక్కుల కోసం తన జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. విభిన్న రంగాలలో అంబేద్కర్ చేసిన కృషి భవిష్యత్ తరాల నిర్మాణం కోసం నిబద్ధతతో పనిచేయడానికి అవసరమైన ప్రేరణను అందిస్తుందని రాష్ట్రపతి అన్నారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, పలువురు కేంద్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు సంవిధాన్ సెంట్రల్ హాల్లోని డాక్టర్ అంబేద్కర్ చిత్రపటం వద్ద నివాళులర్పించారు. అణగారిన వర్గాల జీవితాల్లో అభివృద్ధిని తీసుకురావడానికి వారి ఆకాంక్షలను సాకారం చేయడం లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈరోజు హర్యానాలోని హిసార్లో జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి పాల్గొని ప్రసంగించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నివాళులర్పించిన అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి దళితులు, అణగారిన వెనుకబడిన వర్గాలకు దీపావళి వంటిదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, రూపొందించే విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని చెప్పారు. వికసిత భారత్ లక్ష్యాన్ని సాకారం చేయడానికి హర్యానా రాష్ట్రం చిత్తశుద్ధితో పనిచేస్తోందన్నారు. వక్ఫ్ చట్టం ఇటీవల చేసిన మార్పులను ఆయన సమర్థిస్తూ ఇవి పేద ముస్లింలకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయని తెలిపారు.
बाबा साहब आम्बेडकर ने उद्योगों के विकास को सामाजिक न्याय का मार्ग बताया था। भारत में छोटी जोतों की समस्या को पहचाना था। बाबा साहब का विजन था कि उद्योगों से दलितों को ज्यादा रोजगार मिलेंगे और उनका जीवन स्तर ऊपर उठेगा। भारत में औद्योगिकरण की दिशा में दीनबंधु चौधरी छोटू राम जी ने भी गांव की समृद्धि का आधार माना था। गांव और किसान के लिए जीवन खपाने वाले चौधरी चरण सिंह जी की सोच भी इससे अलग नहीं थी।
అంతకుముందు ప్రధానమంత్రి హిసార్ నుండి అయోధ్యకు వాణిజ్య విమాన సర్వీసును ప్రారంభించారు. అదేవిధంగా నాలుగు వందల పది కోట్ల రూపాయలతో నిర్మించే నూతన టెర్మినల్ టూ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు భారతదేశంలో డెబ్బై నాలుగు విమానాశ్రయాలు ఉండేవని, నేడు వీటి సంఖ్య నూట యాభైకి చేరిందని ప్రధానమంత్రి అన్నారు. హర్యానా ముఖ్యమంత్రి నయూబ్ సింగ్ సైని మాట్లాడుతూ విమాన సర్వీసుల ప్రారంభం వలన ప్రాంతీయ వాణిజ్యం, పర్యాటకం, పెట్టుబడి అవకాశాలు మరింత పెరుగుతాయని చెప్పారు. అదేవిధంగా వెయ్యి కోట్ల రూపాయలతో చేపట్టే పలు అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభం, శంకుస్థాపనలు చేశారు. Indian Coast Guard Gujarat anti terrorism స్క్వాడ్తో సమన్వయంతో పనిచేస్తూ ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన మూడు వందల కిలోల మెథాఫెటమైన్ను స్వాధీనం చేసుకుంది. ఖచ్చితమైన సమాచారంతో కోస్ట్ గార్డ్ జరిపిన దాడుల్లో అంతర్జాతీయ సముద్ర సరిహద్దు రేఖ సమీపంలో ఒక నౌకను నిలువరించింది. అనుమానితులు మాదక ద్రవ్యాలను సముద్రంలోకి విసిరేసి అంతర్జాతీయ జలాల్లోకి పారిపోయారు. మాదక ద్రవ్యాలను తరలిస్తున్న పడవ తప్పించుకోగా ఐసీజీ బృందాలు వీటిని స్వాధీనం చేసుకున్నాయి. దర్యాప్తు కోసం ఈ మాదక ద్రవ్యాలను పోర్బందర్కు తీసుకువచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదర్శాలు, జీవితం గురించి తెలుసుకోవడానికి యువతరం తప్పనిసరిగా పంచతీర్థం సందర్శించాలని కేంద్ర సామాజిక న్యాయం, సాధికారత మంత్రి వీరేంద్ర కుమార్ సూచించారు. ఈరోజు న్యూఢిల్లీలో అంబేద్కర్ జయంతి సందర్భంగా జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ జీవితంతో ముడిపడి ఉన్న పంచతీర్థం యువతరానికి స్ఫూర్తిదాయకమని అన్నారు. పంచతీర్థం ఆయన జీవితానికి సంబంధించిన ఐదు ముఖ్యమైన ప్రదేశాలను సూచిస్తుందన్నారు. కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగంలో సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం అనే మూడు స్తంభాలను దేశానికి అందించారని అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం waves India dot ORG website సందర్శించండి.
నూతనంగా తీసుకువచ్చిన మూడు నూతన నేర చట్టాలు ఇరవై ఒకటవ శతాబ్దంలో అతిపెద్ద సంస్కరణలుగా నిలుస్తాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన అన్ ఇండియా ఫోరెన్సిక్ సైన్స్ సమ్మిట్లో అమిత్ షా మాట్లాడుతూ సకాలంలో ప్రజలకు న్యాయం అందించడం, న్యాయం పొందడంలో సంతృప్తిని కలిగించడం లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ఫోరెన్సిక్ సైన్స్ ఎంతో ఉపయుక్తంగా నిలుస్తోందన్నారు. సమర్థవంతమైన, సురక్షితమైన భారతదేశాన్ని తీర్చిదిద్దడం జరుగుతోందని చెప్పారు. ఫోరెన్సిక్ సైన్స్ సహాయంతో దోషులను గుర్తించడం వేగవంతం అవుతుందని పేర్కొంటూ,
फोरेंसिक साइंस इस सबसे बड़ा एक प्रकार से उपयोगी विज्ञान है। हम न्याय प्रणाली को पीपल सेंट्रिक और वैज्ञानिक बनाने के लिए प्रयासरत हैं और न्याय मांगने वाले को समय पर न्याय मिले और न्याय मिलने की संतुष्टि भी हो, इसके लिए भी हम प्रयासरत हैं। और इसी के माध्यम से सुरक्षित भारत, सक्षम भारत और समर्थ भारत की रचना, ये हमारा मुख्य उद्देश्य है। आज यहाँ पर तीन नए जो क्रिमिनल जस्टिस सिस्टम को पुख्त करने वाले कानून भारत सरकार लेकर आई है। भविष्य में फोरेंसिक साइंस का रोल क्या हो सकता है।
ఈ కార్యక్రమంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రాజేష్ బిందాల్, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ విశ్రాంత న్యాయమూర్తి వి రామసుబ్రహ్మణ్యన్, భారత అటార్నీ జనరల్ are Venkataramani తదితరులు ఈ సమావేశంలో ప్రసంగించారు. మాదక ద్రవ్యాల నెట్వర్క్లను నిర్వీర్యం చేయడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం విశేష కృషి చేస్తోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు ఆయన సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొంటూ అంతర్జాతీయ సముద్ర సరిహద్దు సమీపంలో భారత నిఘా సంస్థలు ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నాయని చెప్పారు. మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రభుత్వం తీసుకున్న విధానాలు సఫలమయ్యాయని చెప్పడానికి ఈ ఆపరేషన్ ఒక ఉదాహరణ అని ఆయన అన్నారు. మాదక ద్రవ్యాల రహిత భారతదేశాన్ని నిర్మించడానికి ఈ విజయం ఎంతో స్ఫూర్తినిస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా గుజరాత్ పోలీస్ శాఖను, భారత కోస్ట్ గార్డులను అమిత్ షా అభినందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. నాగాలాండ్ రాష్ట్రంలో సోలార్ మిషన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి నీఫియు రియో ఈరోజు ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో నివాస గృహాలపై సౌర ఫలకాలను ఏర్పాటు చేయనున్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనతో ఇది అనుసంధానమై పనిచేస్తుంది. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన విద్యుత్ శక్తిని అందుబాటులోకి తీసుకురావడం లక్ష్యంగా పనిచేస్తారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అణగారిన వర్గాల ఆర్థిక, సామాజిక హక్కుల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని అంకితం చేశారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ఫోరెన్సిక్ సైన్స్ ఉపయుక్తంగా నిలుస్తోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడున ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.